ఒకటి. నీ బాధ నీకు బలాన్ని ఇస్తుంది, దానిని నీ శక్తిగా మార్చు. రెండు. అవకాశాన్ని పొందే ముందు ప్రతి మనిషి ఒక పరీక్షను ఎదుర్కొంటాడు. మూడు. నీ కలలను నమ్ము, అవి నిన్ను ముందుకు నడిపిస్తాయి. నాలుగు. శాంతి నీ హృదయంలో ఉంటుంది, దాన్ని బయట వెతకకూడదు. ఐదు. బాధ అనేది గతానికి బలమైన గుర్తు, భవిష్యత్తు గొప్పదై ఉండే సూచన. ఆరు. విపత్తులు వచ్చినప్పుడు నీ ధైర్యం నిన్ను నిలబెడుతుంది. ఏడు. ప్రతి అంధకారానికి ఒక వెలుగు ఉంటుంది, సబ్రం పెట్టి ఎదురుచూడు. ఎనిమిది. నీ మనసును నియంత్రించగలిగితే బాధని కూడా జయించగలవు. తొమ్మిది. జీవితం ఎప్పుడూ సుఖమైనది కాదు, కానీ దీన్ని సుఖంగా చేయడం నీ చేతుల్లో ఉంది. పది. ఎప్పుడు ఏమి జరుగుతుందో నీకు తెలియదు, కావున ధైర్యంగా ఉండు. పదకొండు. నువ్వు ప్రేమించేది నిన్ను బాధిస్తుంది, కానీ అదే నిన్ను బలంగా చేస్తుంది. పన్నెండు. ప్రతి కష్టం నీకు ఓ పాఠాన్ని నేర్పుతుంది. పదమూడు. నీ బాధలను పోగొట్టేది సత్యం తెలుసుకోవడం. పద్నాలుగు. ఎవరూ నీ బాధను అర్థం చేసుకోకపోయినా భగవంతుడు నీతోనే ఉన్నాడు. పదిహేను. భయం అనేది నీ వైఫల్యాన్ని కాదు, నీ అవకాశాన్ని చూపిస్తుంది. పదహారు. నీ శత్రువు బాధ కాదు, నీ ఆశలు మాత్రమే నిన్ను నిలబెట్టగలవు. పదిహేడు. తప్పు చేసేవారిని క్షమించు, అది నీ బాధ తగ్గిస్తుంది. పద్దెనిమిది. జీవితంలో నీ పాత్ర ఏమిటో అర్థం చేసుకున్నప్పుడు బాధ తగ్గుతుంది. పంతొమ్మిది. దుఃఖం నీ జీవితానికి ఆఖరి అధ్యాయం కాదు. ఇరవై. నీ కోపాన్ని నియంత్రించగలిగితే నువ్వు బాధ నుంచి విముక్తి పొందగలవు. ఇరవై ఒకటి. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది, కేవలం గమనించు. ఇరవై రెండు. నీ బాధలను చెరిపేసేది కాలం మాత్రమే కాదు, నీ ఆలోచనల మార్పు కూడా. ఇరవై మూడు. ఎవరైనా నిన్ను నొప్పించినప్పుడు వారి మీద క్రోధం వద్దు, వారు నీకు పాఠం నేర్పారు. ఇరవై నాలుగు. నీ కష్టాలను దాటడం కోసం సమయం, ధైర్యం, ప్రార్థన అవసరం. ఇరవై ఐదు. జీవితంలోని ప్రతి కష్టానికి ఒక కారణం ఉంది, అది నీ జీవితాన్ని మెరుగుపరచడమే. ఇరవై ఆరు. బాధ నీ మనసును పరీక్షిస్తుంది, కానీ నీ ఆత్మను బలపరుస్తుంది. ఇరవై ఏడు. ఆత్మవిశ్వాసం లేనప్పుడు బాధ నీ మీద విజయం సాధిస్తుంది. ఇరవై ఎనిమిది. నీ బాధను కలగాంచడం ఆపి, దాని ద్వారా ఏం నేర్చుకోవాలో ఆలోచించు. ఇరవై తొమ్మిది. శాంతి అనేది నీ ఆత్మరూపం, దానిని గుర్తించు. ముప్పై. నీ బాధలన్నీ తాత్కాలికం, శాంతి శాశ్వతం. ముప్పై ఒకటి. బాధనెదుర్కోవడంలో నిజమైన ధైర్యం కనిపిస్తుంది. ముప్పై రెండు. నీ బాధను అర్థం చేసుకోగలిగితే నువ్వు దానిని జయించగలవు.
ముప్పై మూడు. ఆలోచనలో ఉండే నీతిని అర్థం చేసుకో, బాధకి సమాధానం దొరుకుతుంది. ముప్పై నాలుగు. జీవితంలో మార్పులు అవసరం, కష్టాలు వాటి సంకేతాలు. ముప్పై ఐదు. నీ మనస్సులోని ప్రశాంతత నీ జీవన మార్గం. ముప్పై ఆరు. బాధలోనూ సంతోషాన్ని కనుగొనడం నేర్చుకో. ముప్పై ఏడు. సమయానికి దాని పని అద్భుతంగా ఉంటుంది. ముప్పై ఎనిమిది. బాధను గుర్తించు, కానీ దానిలో ఆగిపోకు. ముప్పై తొమ్మిది. దేవుడి మీద నమ్మకం ఉంచు, బాధ తీరుతుంది. నలభై. నీ జీవితాన్ని మారుస్తుంది నీ ధైర్యం, బాధ కాదు.